యేసయ్యా, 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 యేసయ్యా. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Jesus. పరిశుద్ధుడా ప్రభువానికి స్తోత్రములు తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రములు అయా, సర్వశక్తి గల దేవానికి స్తోత్రములు తండ్రి. మమ్మల్ని అభిషేకించినందుకు వందనాలు, మమ్మల్ని ఆత్మపూర్ణులుగా చేసినందుకు వందనాలు, యథార్థమైన మనసు మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
నువ్వు ఉత్తముడవు, మంచివాడువు, మా దేవుడు నువ్వు తండ్రి. అయ్యా మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా, నీ కృప చొప్పున మమ్మల్ని కనికరించి నీ ఆత్మతో అభిషేకించి నీ వాక్కుతో బలపరుస్తున్నందుకు వందనాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
మా ప్రాణాత్మ దేహములో, మా మూలుగులలో ప్రభువా నీ వాక్కును తండ్రి పంపి శత్రువు గల తండ్రి అయ్యా ఎముకలుగా మమ్మల్ని తయారు చేస్తున్నందుకు వందనాలు ప్రభువా.
ఆమేన్.
నీ కృపతో బలపరచండి, మా దైవజనులను బలపరచండి, నీ ఆత్మ అభిషేకము చేత అభిషేకించండి, మా మధ్యలో బలముగా వాడుకోండి ప్రభా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ కృపతో తండ్రి మీరు మాట్లాడుచుండగా మాకు ఒప్పుకోలు రావాలి, మాకు పరిశుద్ధత రావాలి, మా పాపమును విడిచిపెట్టే స్వభావము రావాలి తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
మా తప్పిదములను తండ్రి ఒప్పుకునే స్వభావం మాకు రావాలి తండ్రి.
ఆమేన్,
మా పాప క్షమాపణ రావాలి ప్రభా, తగ్గింపు స్వభావం మాకు రావాలి.
ఆమేన్, ఆమేన్.
దయతో సహాయం చేసి కృపతో కనికరించమని అడుగుతున్నాం. నీ కృపతో కనికరించినందుకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడానికి స్తోత్రములు. జరగబోయే ఆరాధన అంతా కూడా దేవునికి మహిమకరంగా ఆయన వాక్కు చేత మనం బలపరచులాగున మన మధ్యలో ప్రేరేపించిన మన లోకలు ప్రార్థన చేద్దామండి.
సర్వాధికరణ దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రముల తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధుడా, అయ్యా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రముల తండ్రి. నా ప్రభువా, పరలోకమున నా తండ్రి పరిశుద్ధుడా, అయ్యా నీ పరలోకమైన ప్రార్థన మాకు నేర్పించి తండ్రి, నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు నా తండ్రి. అయ్యా గడిచిన వారం అంత వరకు బాబు నీ సిలువ చాటు మమ్మల్ని భద్రపరుచుకున్న రీతిని బట్టి నీకు వందనములు స్తోత్రములు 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 తండ్రి. వాక్యమైన దేవా మాతో మాట్లాడతండ్రి, హుడ్డుకుండల వలె వచ్చేవు బాబు. అయ్యా గ్రహించుకుంటే మనసును మాకు దయచే తండ్రి, నీకు వందనములు స్తోత్రములు బాబు.
అయా సారనెత్తమని నేలవడి పడు నాకీర్తనము తండ్రి నా ప్రభువా. అయా నీ మాట ప్రకారం నడవ నాకు తండ్రి, మాకు నీ కృపను అనుగ్రహించి దేవా నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. ఏసయ్యా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు బాబు. అయ్యా మా సంఘాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధుడా, అయ్యా వాగ్దానం ఇచ్చిన దేవుడా, ఆకాశము గతించిన భూమి గతించిన నీ మాట గతించదన్నావు ప్రభువా. అయ్యా నా తండ్రి చిన్న మందిరం పెద్ద మందిరం వాగ్దానం ఇచ్చిన నా దేవుడు బాబు నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు నాన్న. వాగ్దానం నెరవేర్చనాక బాబు ఇక్కడ నీ కృప నుంచి నీ దయగల హస్తం ఇక్కడ దీవించి తండ్రి నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు నా ప్రభువా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ అవసరము తీర్చగల దేవుడు నీవే తండ్రి. అవును బాబు, మేము మోసగారము తండ్రి నా ప్రభువా. అయ్యా నువ్వైతే సజీవు గల దేవుడు నా తండ్రి నా ప్రభువా. అయ్యా నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు తండ్రి నా ప్రభువా. నీకు వందనములు స్తోత్రములు నాన్న తండ్రి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి తండ్రి. అయ్యా మా ఆత్మీయ తల్లిని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి దేవా తండ్రి. ఇంకా సేవను బహుగా దీవించి తండ్రి. అయ్యా మా దైవజనులు నిలబెట్టి వాక్యం చెప్పినప్పుడు తండ్రి ఏడెత్తల ఆత్మతో నా ప్రభువా నా తండ్రి చెప్ప నాకు నీ సహాయము దయచే దేవా నీకు వందనములు స్తోత్రములు బాబు. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధుడా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా ఎదట మా క్రిస్మస్ ప్రార్థనలు అందట్లో నువ్వు తోడు నీడయిండు బాబు. నీ నామానికి ఘనముగా జరిపించుకుంటే సహాయము దయచే తండ్రి నీకు వందనములు స్తోత్రములు నాన్న. దీనిలో అయినా ప్రార్థన సన్నిధి చేసుకో తండ్రి. తప్పులుంటే మన్నించమని బాబు. యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అలాగే లేచి నిలబడినట్లయితే నూట పద్దెనిమిదవ కీర్తన పదకొండు నుంచి ఇరవై తొమ్మిది వరకు మన మధ్యలో ఉన్న చిన్నారి వచ్చి చదువుతుంది.
నూట పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం నుంచి. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. కందిరీగల వలె నా మీద ముసిరియున్నారు.
ఈగల వలె నా మీద ముసిరియున్నారు.
ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి.
ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి.
యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను.
యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను.
నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి.
నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి.
యెహోవా నాకు సహాయము చేసెను.
యెహోవా నాకు సహాయము చేసెను.
యెహోవా నా దుర్గము, నా గానము.
యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
ఆయన నాకు రక్షణ ఆధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను.
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను.
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
యెహోవా నన్ను కఠినముగా శిక్షించును గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు.
యెహోవా నన్ను కఠినముగా శిక్షించును గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు.
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు.
ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు.
నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నీవు నాకు రక్షణాధారుడివై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన
ఇది ఏర్పా యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీనియందు మనము ఉత్సహించి సంతోషించెదము.
దీనియందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదమొందునుగాక.
యెహోవా పేరట వచ్చువారు ఆశీర్వాదమునందునుగాక.
యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము.
యెహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము.
యెహోవాయే దేవుడు, ఆయన.
యెహోవాయే దేవుడు, ఆయన.